Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. మన తెలుగు వాళ్ళందరికీ ఉగాదితో కొత్త సంవత్సరం అనేది అయితే స్టార్ట్ అవుతుంది కదా. మనం అందరం న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం, కానీ ఇలా కొన్ని కొన్ని అయితే అన్నీ మర్చిపోతున్నాము. నేను చిన్న ఉన్నప్పుడు అయితే మా ఊర్లో ఇలా ఉగాది రోజు పంచాంగం అయిన తర్వాత ఇలా బండ్లు అయితే నడుస్తున్నాయి అన్నమాట. టెంపుల్స్ చుట్టూ రౌండ్స్ వేస్తుండే, అందరూ చాలా ఎంజాయ్ చేస్తుండే. అలా ప్రజెంట్ నిజామాబాద్లో అయితే ఏం జరగలేదు అలా, కానీ మా పిన్ని వాళ్ళ విలేజ్లో అయితే ఇలా జరిగింది. సో మా చెల్లెని వీడియో తీయమంటే ఎంత మంచిగా తీసిందో కదండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆ సౌండ్స్లో తీయడానికి చాలా ఇబ్బంది అయిందంట, అందుకే ఈ విధంగా అయితే వచ్చింది. బట్ ఒక మెమొరీ లాగా ఉండాలి ఈ ఉగాదికి అని చెప్పేసి నేను వీడియో తీయమని చెప్పిన, పోస్ట్ చేస్తా అని చెప్పేసరికి తను ఇంకా వీడియో తీస్తూ పంపించేసింది అనమాట నాకు. సో నేను అప్లోడ్ చేస్తున్నాను. చిన్న ఉన్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తుండే. కొన్ని సాంప్రదాయాలు అయితే మర్చిపోతున్నాం కదా, అందులో ఇది ఇది కూడా ఒకటి. కొన్ని విలేజెస్లో స్టిల్ ఇప్పటికీ కూడా ఇలా బండ్లు తింపుతున్నారు. ఈవినింగ్ టైంలో అయితే ఇలా అందరు గ్యాదర్ అయ్యి ఓన్ వెహికల్స్ ఉంటే ఓన్ వెహికల్స్, ఇంకా మేము చిన్న ఉన్నప్పుడు అయితే ఎడ్ల బండిలు కూడా తింపుతుండే అన్నమాట. గైస్, ఆద్య మాట్లాడుతుందంట, ఒకసారి ఆద్య మాటలు వినండి. ఆద్య హాయ్ చెప్పు.
హాయ్.
హ్యాపీ ugadi ugadi
అవి ఊకింది ఊకింది.
అనొస్తలేదు. Love you Anu, love you, love you all Anu, ఆల్.
మరియు హాయ్.
మీరందరూ అను, అందరూ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు
హలో. ఎలా చేసేదే చేశారు
కామెంట్ చేయండి, ఓకేనా?
చదువు ఓకే.
గైస్ అస్సలు వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, తన దగ్గరే మైక్ పెట్టేసుకుంది అనమాట. సో నువ్వు మాట్లాడు,
బయట.
నువ్వు మాట్లాడు, నువ్వు మరి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
వన్. టూ.
నువ్వు మాట్లాడు. గైస్ వీడియో చూడండి,
త్రీ.
ఎలా వచ్చిందో చెప్పండి.
త్రీ.
మాటలు రావు కానీ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీ విలేజ్లో కూడా ఇలా వెహికల్స్ అయితే తిరిగాయా? ఇంకా ఈ వెహికల్స్ కన్నా ఎడ్ల బండ్లు ఉంటుండే, అది చాలా మంచిగా అనిపిస్తుండే. అదొక గ్రేస్ మూమెంట్ ఉంటుండే అన్నమాట చిన్న ఉన్నప్పుడు. అన్నీ మనం మర్చిపోతున్న సాంప్రదాయాలు ఇవన్నీ.
చూడండి ఎన్ని వెహికల్స్ వచ్చాయో. ఇవి ఆల్మోస్ట్ ఎవరి వెహికల్స్ వాళ్ళవే అన్నమాట. ఇలా మంచిగా డెకరేట్ చేసుకు డెకరేట్ చేసుకుంటారు వెహికల్స్ కి ఆకులు అవన్నీ పెట్టేసి. ఎట్లయినా న్యూ ఇయర్ అంటే మనము అన్ని ఆకులు, మామిడాకులు అవన్నీ పెట్టేసుకుంటాం కదా. సో వీళ్ళు కూడా బండికి అలానే చేసుకొని పూజ టైప్ చేస్తారన్నమాట. చేసిన తర్వాత ఇంటి దగ్గర నుంచి ఇంకా స్టార్ట్ అయ్యి ఇలా రౌండ్స్ వేస్తారు. ఎట్లా అనిపించింది ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like like like
Like,
share, comment, subscribe.
comment, Subscribe.
Guys విన్నారు కదా, మా ఆద్య సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి, సో మీరు కూడా చేసేసుకోండి. Thank you for watching. Bye bye.